కరోనా సృష్టించిన విలయతాండం అంతా ఇంత కాదు. కోట్ల ప్రాణాలు గాల్లో కలిశాయి. అంతకు రెట్టింపు ప్రాణాలు ఇంకా అవస్థలు పడుతున్నాయి. కంటికి కనిపించని శత్రువుతో ప్రపంచమంతా యుద్ధం చేసింది. ఇప్పుడిప్పుడు కరోనా భయం నుంచి ప్రపంచం కాస్త కోలుకుంటుంది. అయితే ఇప్పటికీ కరోనా పుట్టుక రహస్యం వీడనే లేదు. ఈ virus ను చైనానే క్రియేట్ చేసిందని, దాని ప్రపంచ దేశాలపై బయో వెపన్ లాగా ప్రయోగించాలని భావించిందనే అనుమానాలు వినిపిస్తున్నాయి. ఇలాంటి పరిణామాల మధ్య ఇప్పుడు మరో భయంకరమైన న్యూస్ వెలుగులోకి వచ్చింది. కరోనా జాతికి చెందిన మరో ప్రమాదకర virus పై చైనా ప్రయోగాలు చేస్తున్నట్లు అంతర్జాతీయంగా మీడియా కథనాలు వెలువడుతున్నాయి. ఆ virus కరోనాలా కాదు, సోకడం మొదలు పెడితే మరణాల రేటు 100%గా ఉంటుందట. అంటే virus లీక్ అయితే భూమి మీద ఇక మానవ జాతే ఉండదన్నమాట. వుహాన్లో జరిపిన ఓ స్టడీస్తో ఈ విషయం బయటకు వచ్చినట్టు తెలుస్తోంది. SARS-CoV-2కు చెందిన GXP2V అనే సబ్ వేరియంట్ పై చైనా సైంటిస్టులు ప్రయోగాలు చేస్తున్నారు. ఇది 2017లో వెలుగు చూసిన GX ఉత్పరివర్తనంగా తెలుస్తోంది. గతంలో దీన్ని మలేషియా పాంగోలిన్స్ జంతువులో గుర్తించారు. 2XP2V mutated వెర్షన్ను సైంటిస్టులు ఎలుకల మీద ప్రయోగించినట్లు తెలుస్తోంది. వాటిపై ఈ virus తీవ్ర ప్రభావం చూపించిందని, 8 రోజుల్లోనే ఎలుకలన్నీ చనిపోయాయని ఆ రిపోర్ట్లో ఉంది. ఈ virus కారణంగా ఎలుకల ఊపిరితిత్తులు, ఎముకలు, కళ్ళు, మెదడు దెబ్బతిన్నాయని వివరించింది. బరువు తగ్గి బలహీనంగా మారాయని, కొన్ని రోజుల్లోనే కనీసం నడవలేని స్థితికి వాటి ఆరోగ్యం క్షీణించినట్లు తెలుస్తోంది. ఈ virus చాలా ప్రమాదకరమైందని ఆ స్టడీ రిపోర్ట్ చేస్తోంది. ఇది మనుషులపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందనే దానిపై స్పష్టత లేనప్పటికీ దాదాపు ఇలాంటి లక్షణాలే ఉండొచ్చనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. దీంతో డ్రాగన్ ప్రయోగాలు ప్రపంచాన్ని మరోసారి భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఈ ప్రయోగాలతో వుహాన్ ల్యాబ్కు ఎలాంటి సంబంధం లేదని తెలుస్తోంది.